Welcome to T G twenty four T V. నేను సుమలత. డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని శేరిలింగంపల్లి నియోజకవర్గం ఆల్విన్ కాలనీ డివిజన్ పరిధిలోని పలు కాలనీలలో ఏర్పాటు చేసిన త్రివర్ణ పతాకాన్ని Serilingampally M L A Arikepudi Gandhi, Alwyn colony division కార్పొరేటర్లు Dodla Venkatesh Goud, Hyder Nagar division corporator Narayana శ్రీనివాసరావుతో కలిసి ఎగరవేసి ప్రజలకు స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు.
ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఎంతో మంది మహనీయుల త్యాగాల ఫలితంగా స్వాతంత్రం సిద్ధించిందని, మహనీయుల జీవితాలను ఆదర్శంగా తీసుకొని దేశ భవిష్యత్తు కోసం ప్రతి ఒక్కరూ పాటుపడాలని కోరారు.
సంపాదించుకొని డెబ్బై తొమ్మిది సంవత్సరాల స్వేచ్ఛని భారతదేశం అనుభవిస్తున్నటువంటి పరిస్థితులలో డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు. మనం పెద్దలు కష్టపడి సాధించినటువంటి స్వాతంత్రాన్ని సార్థకం చేసుకోవటం, భవిష్యత్తుకి బంగారు బాట వేసుకోవటం, డెబ్బై తొమ్మిది సంవత్సరాల మార్పు కన్నా రాబోయే భవిష్యత్తు మార్పు కోసం, ఇంకా మార్పు కోసం కోరుకోవటం అనేది మన మానవ సహజం. మంచిని కోరుకుంటూ, మంచి భవిష్యత్తును కోరుకుంటూ, దేశ భవిష్యత్తుని, రాష్ట్ర భవిష్యత్తుని, ప్రజల భవిష్యత్తుని కోరుకుంటూ స్వాతంత్ర దినోత్సవ పోరాటాలని నెమరు వేసుకుంటూ ఈరోజు గడుపుతున్నటువంటి పరిస్థితులు చూస్తూ ఉన్నాం. ఎంతవరకు స్వేచ్ఛ సాధించాం, ఆ స్వేచ్ఛను ఏ రకంగా అనుభవించాలి, స్వేచ్ఛని సాధించుకుంటూ భవిష్యత్తుకు బంగారు బాట వేసుకుంటూ పోవాలనే నినాదంతో రాష్ట్రాలు, దేశము పోరాటాల మధ్యలో ఎదుగుదలని ఆశిస్తూ ముందుకు పోతున్నటువంటి పరిస్థితుల్ని గమనిస్తూ ప్రజలంతా కూడా సుఖ సంతోషాలతో చక్కటి స్వేచ్ఛని అనుభవిస్తూ స్వేచ్ఛ వాతావరణాన్ని, స్వేచ్ఛ స్వేచ్ఛ గల భారతదేశాన్ని కోరుకుంటూ ముందుకు పోవాలా. అందరికీ కూడా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
మా తమ్ముడు ఫోన్ చేశాడు. నా మేనల్లుడికి పెళ్లి కుదిరిందంట.
అవునా, ఫ్లాట్ ఏదో కొంటానన్నాడు.
వాస్తు కన్స్ట్రక్షన్ లాంటివి ఎన్ని చూడాలి? అంత ఈజీనా?
ఇవన్నీ ఈజీ చేయటానికే కదా ఎంఆర్ కన్స్ట్రక్షన్స్ వాళ్ళు గుంటూరుకు మూడు వైపులా మూడు మంచి అపార్ట్మెంట్స్ నిర్మిస్తున్నారు. లాంలో రాధాకృష్ణ, గుజ్జనగుండ్లలో యూవీ అర్బనైట్, తెనాలి రోడ్లో కేవీ రెసిడెన్సీ. పక్కా వాస్తు, మంచి మెటీరియల్ వాడతారు, మేనేజ్మెంట్ బ్రహ్మాండంగా ఉంటుంది. Twenty four hours water supply, moreover టైంకి డెలివరీ.
బావా, నువ్వు చెప్పిన చోటే ఫ్లాట్ కొన్నాను. అది చెప్దామని వచ్చాను.
ఎంఆర్ కన్స్ట్రక్షన్స్, మీ ఇంటిని అందంగా నిర్మిస్తాం.
బ్రహ్మానందం చెప్తున్నాడని కాదు, అపార్ట్మెంట్కి వచ్చి మోడల్ ఫ్లాట్ చూసుకుని బ్రహ్మాండంగా ఉందంటేనే కొనండి.